హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మొక్కజొన్న గారెలు వేయటానికైతే రోల్లో రుబ్బుకుంటున్నాను ఫ్రెండ్స్. రోట్లో దంచుకున్నాను, ముందుగా రోకల బండతో దంచుకొని పొత్రం వేసి అయితే రుబ్బుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి గారెలు ఇలా రుబ్బుకోవటం అయితే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి అవి మొత్తం మెత్తగా నలిగేదాకా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. రుబ్బుకున్న వాటిని ఒక గిన్నెలోకి అయితే మొత్తం తీసుకొని, ఈలోపు మా పిల్లలు అయితే వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చేసరికి గారెలు వేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు వచ్చాకే గారెలు వేస్తున్నాను. ఇంత ముందు అయితే ఉప్పు వేయలేదు, ఇప్పుడైతే ఉప్పు, కొత్తిమీర, అల్లం పేస్ట్ కూడా వేసి మొత్తాన్ని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. నూనె కాగింది ఫ్రెండ్స్, నూనె అయితే ఆల్రెడీ పెట్టుకున్నాను. నూనె కాగాక చేత్తోనే గారెలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే గారెలు అయితే రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసుకోవాలి. ఆ వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.